హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో డిఎస్సి అప్డేట్ గురించి, ఉద్యోగ నియామక పత్రాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మరి మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తే మన ఛానల్లో ఉన్న కంటెంట్ మొత్తం గమనించి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్లో DSC school assistant Telugu, school assistant social, ఎస్జిటికి సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్టులు ప్రారంభమయ్యాయి. కొత్త బ్యాచ్లు కూడా రీసెంట్గా 2 రోజుల క్రితం స్టార్ట్ అయ్యాయి. నిన్న సోషల్ స్టార్ట్ అయింది, మొన్న తెలుగు స్టార్ట్ అయింది, అంతకుముందు ఎస్జిటి స్టార్ట్ అయింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎగ్జామ్స్ రాయాలనుకునేవారు ఈ నెంబర్కి సంప్రదించండి. సో thank you friends. ఇక మనం వార్తల్లోకి వెళ్తే, ప్రజాపాలనలో కొలువుల పండుగ, 5192 ఉద్యోగ నియామక పత్రాలు, లెక్చరర్లు, టీచర్లు, కానిస్టేబుల్, మెడికల్ సిబ్బంది లాంఛనంగా ఉద్యోగ పత్రాలు అందించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు. అంటే గురుకులాల్లో ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు కానీ, సో ఇతర డిపార్ట్మెంట్ల వాళ్ళు కానీ అందరికీ మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజే ముచ్చటగా 3 నెలల్లోపే 28,030 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇదైతే వాస్తవమే. 11,062 పోస్టులతో మెగా డిఎస్సి కూడా వేయడం జరిగింది. 563 పోస్టులతో గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో కాబట్టి <clears throat> మిత్రులారా, ప్రతి ఒక్కరు ప్రిపేర్ కండి. ఈ కొత్త ప్రభుత్వంలో డెఫినెట్గా మరి ఉద్యోగాల జాతర కొనసాగుతుంది. ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. 15,000 కానిస్టేబుల్స్కి ఇచ్చారు, 7,000 స్టాఫ్ నర్స్కి ఇచ్చారు, 9,000 మంది గురుకులాలకు ఇవ్వబోతున్నారు. సో ఇట్లా అన్ని రకాలుగా మరి మెడికల్ సిబ్బంది కావచ్చు, నార్మల్ డాక్టర్లు కావచ్చు, లేదంటే స్టాఫ్ నర్సులు కావచ్చు, రకరకాలుగా అన్ని రకాలుగా. ఇంకా రాబోయే నోటిఫికేషన్ అయితే లెక్కే లేదు. గ్రూప్ 1 కానీ డిఎస్సి కానీ ఇట్లా చాలా ఉన్నాయి. మళ్ళీ కానిస్టేబుల్ కూడా రాబోతుంది అంటున్నారు. సో ఏది ఏమైనా సో ఇలాంటి నోటిఫికేషన్లు మరి రాబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఇప్పటి నుంచి టైం వేస్ట్ చేయకుండా బాగా ప్రిపేర్ అవ్వండి. సో ఆన్లైన్ టెస్టులు రాయాలనుకున్న వాళ్ళు మన ఛానల్ని సంప్రదించండి. సో ఇక టీచర్ పోస్టులకు దరఖాస్తులు నేటి నుంచే, అభ్యర్థులకు ఏప్రిల్ 2 వరకు అవకాశం. రోస్టర్ సబ్జెక్టుల వారి పోస్టుల ప్రకటన. నేడు మరో 5,278 మందికి నియామక పత్రాలు. నిరుద్యోగుల కోసం ప్రభుత్వమే ఫ్రీగా కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తుందట. వాటికి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ల పేరిట సర్కారు నిర్వహిస్తుందట. 119 నియోజకవర్గాల్లో ఏర్పాటు చేస్తాం. భవన నిర్మాణాలకు నిధులు మంజూరు చేస్తాం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. అంటే అభ్యర్థులందరూ కోచింగ్ సెంటర్ల పేరుతో, అంటే కోచింగ్ల పేరుతో వేల వేలు నష్టపోకుండా ప్రభుత్వమే ఫ్రీగా కోచింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి అంబేద్కర్ నాలెడ్జ్ సెంటర్ల పేరుతో ఏర్పాటు చేయబోతుందంట. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ న్యూస్ అయితే ఇచ్చారు. ఇక 9,000 ఉద్యోగాలు 9 నెలల్లో గురుకుల విద్యా సంస్థల నియామకాల బోర్డు రికార్డ్ అంట. అంటే న్యాయ వివాదాలకు తావు లేకుండా విజయవంతంగా ఉద్యోగాల భర్తీ. ఇప్పటికీ 2000 మందికి పైగా అభ్యర్థులకు నియామక పత్రాలు, మరో 6500 మందికి నేడు సీఎం చేతుల మీదుగా పంపిణీకి ఏర్పాట్లు. అంటే ఏ వివాదాలు లేవని కాదు, చాలా వివాదాలు ఉన్నాయి. యాక్చువల్గా పీజీటీ ముందు ఇవ్వాల్సింది కాదు, డిఎల్ ముందు ఇవ్వాల్సింది, డిఎల్ తర్వాత జేఎల్, జేఎల్ తర్వాత పీజీటీ, పీజీటీ తర్వాత టీజీటీ ఇవ్వాల్సింది, ఆర్డర్లో ఇవ్వాల్సింది, ఈ పెద్దలను చిన్న వరకు ఇవ్వాల్సింది, ఇష్టం వచ్చినట్టు ఇచ్చారు. సో దీని మీద చాలా విమర్శలు వచ్చాయి. ఈ విషయం ప్రభుత్వం దృష్టి కూడా పోయింది. మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఏంది, మరి గురుకుల బోర్డు ఎలాంటి చర్యలు తీసుకుంటుందో తెలియాల్సి ఉంది. ఇక నేటి నుంచి డిఎస్సి దరఖాస్తులు సమగ్ర వివరాలతో బులెటిన్ విడుదల చేయనున్న విద్యాశాఖ అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. సో వాస్తవం చెప్పాలంటే ఈ రోజు నుంచి డిఎస్సి అప్లికేషన్ స్టార్ట్. గతంలో అప్లై చేసిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. కొత్తగా ఏదైనా సబ్జెక్ట్కి అప్లై చేసుకుంటే 1000 రూపాయలు ఫీజు కట్టి డెఫినెట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్పట్లో 1,77,000 మంది మాత్రమే అప్లై చేస్తే ఈసారి ఖచ్చితంగా 4.5 లక్షల మందిలో అట్లీస్ట్ ఒక 3.5 లక్షల మంది, 3-3.5 లక్షల మంది అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. అంటే అప్లికేషన్ సంఖ్య పెరిగే ఛాన్స్ అయితే ఉంది. సో 11,062 పోస్టులకు నేటి నుంచి డిఎస్సి దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ 3 తుది గడువు. గతంలో దరఖాస్తు చేసుకున్న వారు మళ్ళీ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఏది ఏమైనా 46 ఏళ్ళ వరకు మరి వయో పరిమితి పెంచడం అనేది మంచిది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఉన్నారు, 46 ప్లస్ 5 ఏళ్ళు, మొత్తం 51 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మరి ఇట్లా ఎన్నో మరి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి మిత్రులారా. మీరు ఎవ్వరు కూడా నిరాశ పడాల్సిన అవసరమే లేదు. డెఫినెట్గా మనకు మంచి రోజులు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు చదువుకుని ఉద్యోగాలు సాధించడానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు. ప్రిపేర్ అయిన వాళ్ళకు లాభం చేకూరుతుంది. ప్రిపేర్ కాకపోతే ఇప్పుడు టైం లేదు అది ఇది అంటున్నారు. వాస్తవం చెప్పాలంటే మే చివరిలో కానీ జూన్లో కానీ ఉండే అవకాశం ఉంది ఎగ్జామ్స్ కాబట్టి. సో మే చివరిలో ఉంటున్నాయి, 23 తర్వాత ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో ఏది ఏమైనా ఈ టైంలో ఇది ఎలక్షన్ మూమెంట్ అనుకుంటారా లేదా ఏం మామూలు నార్మల్గానే వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారా అనేది తెలియదు. కానీ ఓవరాల్గా అయితే నోటిఫికేషన్స్ వచ్చింది. 11,000 పోస్టులు అంటే మంచి పోస్టులే, పైగా ఇబ్బంది ఏం లేదు. సో మిత్రులారా, అప్లై చేసుకునేటప్పుడు మీ సర్టిఫికేట్లు కావచ్చు, మీరు కంగారు పడి ఇష్టం వచ్చినట్లు అప్లై చేయకండి. ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ ఇచ్చినా కొన్ని మారుతాయి కానీ కొన్ని మారాయి. అందుకని ముందే చెప్తున్నా, సర్టిఫికేట్లు అన్నీ జాగ్రత్త పెట్టుకోండి. అన్ని క్యాస్ట్ సర్టిఫికేట్లు కావచ్చు, లేదంటే అంటే దాన్ని బట్టే కదా అప్లికేషన్ ఫీజు డిసైడ్ అవుతుంది, ఏ క్యాస్ట్ అనేది దాన్ని బట్టి. సో ఇట్లా రకరకాలుగా మనకు కొన్ని ఉంటాయన్నమాట. అవన్నీ అధిగమించి జాగ్రత్తలు తీసుకొని మరి డిఎస్సికి అప్లికేషన్ చేసుకోండి. ఒకరోజు కానీ రెండు రోజులు కానీ లేట్ అయినా పర్లేదు. అలాగని లాస్ట్ వారం రోజులు ఉందంటే అప్లై చేస్తుంటే కూడా కుదరదు. స్టార్ట్ అయిన మొదటి రోజు ఒక రోజు వదిలేసిన రెండో రోజు మూడో రోజు అయితే అప్లికేషన్ స్టార్ట్ చేయాల్సిందే. అప్లై చేసేటప్పుడు కూడా మళ్ళీ సాంకేతిక సమస్యలు వస్తాయి. సో అలాంటివి కూడా రాకుండా మరి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి ప్రభుత్వాలు. సరే, ఏది ఏమైనా గతంలో అప్లై చేసుకున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు కాబట్టి అంత రష్ ఉండే ఛాన్స్ అయితే లేదు. కాకపోతే మళ్ళీ రెండో సబ్జెక్ట్ కానీ ఏమైనా పోస్టులు పెరిగితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో ఏది ఏమైనా మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.